Gajapathi nagaram మండలంలో గల మండల స్థాయి నాయకులు మాజీ శాసనసభ్యులు అప్పలనరసయ్య మీద కొన్ని చావుకువారు మాట్లాడారు. అయితే మాట్లాడే ముందు మన స్థాయిని మర్చిపోయి మాట్లాడితే మాత్రం అది భయం కాదు. ఆయన ఎమ్మెల్యే, ఆయనకి ఎవరు ఇవ్వాలో ఆ ఎమ్మెల్యే ఇవ్వాలి కౌంటరు. ప్రతి ఒక్కరికి మాటలు వచ్చిన మాట్లాడిస్తే మనకు నైతిక విలువ పోతాం, కోల్పోతాం. అయితే ఈరోజు మాట్లాడిన వ్యక్తి నిన్నటి వరకు ఈ పార్టీ ఉన్న వ్యక్తే. ఎవరో అప్పుడు చేశారని అప్పుడు ఈరోజు ఆ రోజు ఇతను ఏం చేశాడు ఒకసారి ఆలోచించమనండి. అతను విమర్శించలేదు. ఒక్కసారి గతం మనం ఆలోచిస్తే మనం ఎంతవరకు మంచి చేసాము, చెడు చేసాము. ఏంటంటే ఒక ఐదు సంవత్సరాలకు ఒక పార్టీ మారి వెళ్ళిపోతున్నాడు కాబట్టి అతను మనం ఏం అనలేకపోతున్నాం. అతను అదృష్టి కొద్ది ఏంటంటే అధికార పార్టీ వస్తుంది. అధికార పార్టీ వచ్చేసరికి గతం అంతా కూడా లొల్లే. ఆ డొల్లే ఏంటైంది ఇప్పుడు? తప్పు. ఎప్పుడు కూడా వన్ సైడ్ ఉండకూడదు, పారదర్శకంగా మాట్లాడాలి. మాట్లాడే విషయం అందరూ హర్షించాలి, విమర్శించ కాదు, మనల్ని కూడా విమర్శించగలరు. ఏమిటి అప్పలనరసయ్య గారు తప్పులు చేశారా? ఏం తప్పులు చేశారు? ఎన్ని అడగలేదు, ఐదేళ్ళు మాలో ఉన్నావు, ఒక్కరోజున సరే అయ్యా అప్పలనరసయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, పలానా పని తప్పు చేస్తాను ఎందుకు అడగకూడదు? ఒక్కరోజున అడిగిన పాపాలు పోలే. మీ స్వ మీ స్వలాభం కోసం మీ పనులు చేసుకోవడం కాదు, అంటే వెంట పెడి తిరిగి మీ పనులు చేయించుకుని ఈరోజు అవకాశం వచ్చిన బయటికి వెళ్ళిపోయారు. వెళ్ళి వెళ్ళిపోవచ్చు, అది మీ స్వేచ్ఛ ఉంది. ప్రతి ఒక్కరు కూడా నిన్నైనా సరే ఎమ్మెల్యే గారు ఏమన్నారు? మినిస్టర్ గారిని కామెంట్ చేయలేదు. ఆయన ఆయన అనుభవం లేదు, ఇంకా తెలుసుకోవాలన్నారు. అతను విమర్శించలేదు. దాన్ని విమర్శగా మీరు మాట్లాడుతున్నారు, అది పద్ధతి కాదు. ప్రతి ఒక్కరికి జనజీవన సంవత్సరంలో ప్రతి ఒక్కరికి కొన్ని అభిప్రాయ భేదాలు అభిప్రాయాలు ఉంటాయి, కొన్ని వ్యాపార వ్యవహారాలు ఉంటాయి. అది విమర్శ కాదు. విమర్శ ఏమైనా పని వచ్చింది? ఎవరు ఈరోజు విమర్శ ఎవరు వ్యాపారాలు చేయలేదు? మన మినిస్టర్ గారు చేయలేదు, మినిస్టర్ గారు లేదు, ఆ నాన్నగారు చేయలేదా? నువ్వు మీరు చేయలేదా? ప్రతి ఒక్కరు విమ మన వ్యాపారం చేస్తేనే ముందు డెవలప్మెంట్ ఉంది. ఆ వ్యాపారం అనేది సన్మార్గం దుర్మార్గం తెలుసుకొని చేయాలి. మీరు అధికారం ఉన్నప్పుడు మీరేం చేస్తారు మీకు తెలుసు, మా అందరూ తెలుసు. ఏనాడు మిమ్మల్ని విమర్శించలేదే. కొంచెం ఆలోచించండి. మనిషిని బట్టి మన స్థాయి ఏమిటి ఆ స్థాయి వరకు మాట్లాడండి. వాళ్ళని బొత్సవాలు విమర్శించే నైతిక విలువలు మీలో లేవు. ఆ స్థాయి కాదు మీది.
మీరేదో పగటగలకంటున్నారేమో, అది చాలా చాలా తప్పు. ఎందుకంటే ఒక విమర్శించామంటే మన్నాడు అందరికీ వెళ్ళకూడదు. ఈరోజు విమర్శిస్తున్నా రేపు మన్నాడు కలిసిపోతాను. ఈ రాజకీయం అలాంటిది. దయచేసి ఎప్పటికైనా శ్రీధర్ గారు, మీరు తెలుగులో అవ్వచ్చు, కానీ కొన్ని తెలుగుతో మాట్లాడుతున్నారు, అలా ఆడొద్దని ఈ పత్రిక రూపాన్ని మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. ఆ యొక్క నాను మార్చుకోవాల్సిందా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.